నీట్ ఎపిఇపిఎ సెట్లో ఈ ఏడాది విజన్ అకాడమి అద్భుత ఫలితాలను సాధించిందని అకాడమి డైరెక్టర్ యాగ గోవిందరాజు వెల్లడించారు. స్థానిక దానవాయిపేట కిఫి ఆసుపత్రి ఎదురుగా గల విజన్ అకాడమీలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గోవిందరాజు మాట్లాడుతూ సాధారణ విద్యార్థులతో అసామాన్యమైన ఫలితాలను సాధించామని తెలిపారు. నీట్లో ఇరవై మంది విద్యార్థులు ఉత్తమ సంస్థలలో మెడిసిన్ సీట్లు సాధించనున్నారని తెలిపారు. కె లావణ్య ఐదు వందల రెండు మార్కులు సాధించి టాపర్ గా నిలిచిందని తెలిపారు. బిందు నాగశ్రీ ద్వితీయ స్థానంలో నిలిచినట్లు ఏపీఈపీఏ సెట్ లో యాభై మంది ఐదు వేల లోపు ర్యాంకులు సాధించారని తెలిపారు. వీరందరికీ మంచి ఇన్స్టిట్యూట్స్ లో సీట్లు దక్కుతున్నాయన్నారు. కార్పొరేట్ కళాశాలలకు సైతం ఈ విధమైన ఫలితాలు సాధ్యం కాదన్నారు. ఇరవై ముప్పై ఏళ్ల అనుభవం ఉన్న ఫ్యాకల్టీతో అంకిత భావంతో క్రమశిక్షణతో అందిస్తున్న శిక్షణ వల్లనే తాము ఈ ఫలితాలను సాధించగలిగామన్నారు. ఇతర సంస్థల్లో చదువుకుని ర్యాంకులు సాధించలేకపోయిన విద్యార్థులతో తాము ఈ ఫలితాలను సాధించగలిగామన్నారు.
నెక్స్ట్ పేరు చెప్పండి మేడం.
సరే సరే. సుచిత్ర, భవానీ.
ఒకసారి.
నా పేరు గోవిందరాజు, Vision Academy director. NEET and EAMCET రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో మళ్ళీ విజన్ అకాడమీ విద్యార్థులు సత్తా చాటడం జరిగింది. అంటే ప్రతి సంవత్సరం మంచి రిజల్ట్స్ వస్తున్నాయి, మంచి మార్కులు వస్తున్నాయి, చాలామంది స్టూడెంట్స్ మంచి పొజిషన్స్కి వెళ్తున్నారు విజన్లో చదివిన స్టూడెంట్స్. కానీ రెండు వేల ఇరవై ఐదు రిజల్ట్స్ వెరీ స్పెషల్. ఎందుకంటే ఆల్ ఇండియా లెవెల్ జరిగిన నీట్ ఎగ్జామినేషన్లో మన విజన్ విద్యార్థులు వివిధ కేటగిరీ వైజ్ ఆల్ ఇండియా కోటాలో అండ్ సుమారుగా వాళ్ళకున్న రిజర్వేషన్స్ ప్రకారం, కట్ ఆఫ్స్ ప్రకారం సుమారుగా ఇరవై మంది విద్యార్థులు పైగా మెడికల్ సీట్స్ సాధించడం విజన్లో నిజంగా ఇది మాకు చాలా ఆనందదాయకం అండ్ స్ఫూర్తిదాయకం. ఎందుకంటే నలభై ఐదు మంది విద్యార్థులు మేము తీసుకున్న పోయిన సంవత్సరం నలభై ఐదు మంది విద్యార్థుల చేత కూడా ఫ్రీ మెడికల్ సీట్లు కొట్టించాలనే సంకల్పంతో స్టార్ట్ చేసాం. డే వన్ నుంచి కూడా అదే స్పిరిట్తో అదే ప్రోగ్రామింగ్ రన్ చేస్తూ నీట్ పేపర్ ఎంత కఠినంగా వచ్చినా నీట్ పేపర్లో వివిధ మార్పులు, అంటే సెక్షన్ ఏ సెక్షన్ బి ఉండేది, సెక్షన్ బి తీయడం జరిగింది, త్రీ అవర్ ట్వంటీ మినిట్స్ ఉండేది, త్రీ అవర్స్ ఎగ్జామినేషన్ చేయడం జరిగింది. అలాగే పేపరు సెట్టింగ్ మాత్రం కంప్లీట్గా ఆల్ ఓవర్ ఇండియాలో ప్రతి విద్యార్థికి కూడా చాలా కఠినంగా ఇవ్వడం జరిగింది. ఎంత కఠినంగా ఇచ్చినా సరే మా విద్యార్థులు ఇరవై మంది సుమారుగా అందులోని top rank five zero two marks all India లెవెల్లో మంచి ర్యాంక్, ఆల్ ఇండియా లెవెల్లో టాప్ ఇన్స్టిట్యూషన్లో సీట్ వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ రావడం జరిగింది. విజన్లో చదువుకుని లాంగ్ టర్మ్ తీసుకున్న అమ్మాయి జే లావణ్య.
నా పేరు లావణ్య. నాకు నీట్లో ఫైవ్ not two marks వచ్చాయి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు డైరెక్టర్ సార్కి, ఇక్కడ ఉన్న మా సార్లందరికీ కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ నేను నీట్ అటెంప్ట్ చేశాను, కానీ నాకు one lakh eighty thousand rank వచ్చింది. కానీ నా ర్యాంక్కి ఎంబీబీఎస్ రాదు. ఇంకా సరే, ఇంకా ఎంబీబీఎస్ నా డ్రీమ్, కానీ ఇంకా రావట్లే కదా అని నేను చాలా డిసప్పాయింట్ అయ్యి ఇంకా ఎంబీబీఎస్ వద్దు, లేదా డెంటల్ ఏదో ఒకటి జాయిన్ అయిపోదాం అనుకున్నాను. కానీ అప్పుడే ఒకసారి డైరెక్టర్ సార్తో మాట్లాడితే, లేదమ్మా నీకు సీట్ నేను ఇప్పిస్తాను, అంటే నీకు కన్ఫర్మ్ గ్యారంటీగా నీకు వచ్చేలా ఇక్కడ నేను గ్యారంటీ ఇస్తానని చెప్పి నన్ను మోటివేట్ చేసి ఇక్కడ నాకు కేరింగ్ అది కూడా బాగా నచ్చేసరికి ఇక్కడ జాయిన్ అయ్యాను లాంగ్ టర్మ్ కింద.